యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం తొండూరు మండలం అగడూరు గ్రామం మహోన్నతమైన శ్రీరాముల వారి విగ్రహ ప్రతిష్ట అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల నియోజకవర్గం మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గం. జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గంలో ఒక పులివెందులలో తొండూరు మండలం, తొండూరు మండలంలోని అగడూరు గ్రామం మొత్తం గ్రామ ప్రజానికమంతా ఏకం అయ్యారు. ఆ గ్రామ ప్రజానికంతో పాటు గ్రామంలో ఉండే పెద్దలంతా ఒక్కో చోట కూర్చున్నారు. మన ఊరిలో బ్రహ్మాండమైన రాముల దేవాలయాన్ని ఏర్పాటు చేయాలి అనే సంకల్పంతో ముందుకు నడిచారు. గ్రామ ప్రజలు అంతా వచ్చి ఒకరినొకరు చెయ్యి చెయ్యి కలిపి బ్రహ్మాండమైన రాముల దేవాలయాన్ని ఏర్పాటు చేశారు. అందరూ కూడా తమ వంతు సహాయంగా చందాలు వేసుకున్నారు, విరాళాలు ఇచ్చారు, భారీ విరాళాలు. గ్రామ ప్రజలే ముందుకు వచ్చారు, పెద్దలను ఎవరిని ఆశించలేదు. రాముల దేవాలయాన్ని ఏర్పాటు చేశారు. నాగ ప్రతిష్టం కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో 3 రోజుల కార్యక్రమం జరుగుతుంది. ఆ 3 రోజుల కార్యక్రమంలో ఆర్కెస్ట్రా అనుకోండి, అటు తర్వాత బండలాగుడు పోటీలు అనుకోండి, సాంస్కృతిక కార్యక్రమాలు అనుకోండి, బ్రహ్మాండమైన కార్యక్రమం జరుగుతుంది. ఈ వీడియోలో చూడండి ఇలా.